హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy divine tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ ఎనర్జీస్ అంటే మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చెక్ చేద్దాం. ఫస్ట్ అయితే మీ ఎనర్జీ చెక్ చేద్దామండి. మీ పర్సన్ నేను 3 టైమ్స్ అనుకోండి అండ్ వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. యూనివర్స్, మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? మా వ్యూవర్స్ యొక్క ఎనర్జీ ఎలా ఉంది? చూస్తున్న వ్యూవర్స్ యొక్క ఎనర్జీ ఎలా ఉంది? వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? మీ పర్సన్కి ఇక్కడ కొంతమంది పర్సన్స్కి ఈగో యాటిట్యూడ్ ఎక్కువండి. చిన్న చూపు చూస్తూ ఉంటారు. వాళ్ళకి చాలా ఈగో ఉంది, యాటిట్యూడ్ ఉంది. కొంతమంది మంచి పొజిషన్లో జాబ్లో ఉన్న పర్సన్, కొంతమంది చేత వర్క్ చేయించేంత పై పొజిషన్లో ఉన్న వ్యక్తి, మంచి జాబ్ ఉన్న పర్సన్, ఈగో యాటిట్యూడ్ ఉన్న ఈ పర్సన్కి చాలా ఈగో యాటిట్యూడ్ అండి. అన్నీ వాళ్ళు చెప్పింది జరగాలన్నమాట. ఏంటంటే వాళ్ళు మాట్లాడాలన్నప్పుడే మీరు మాట్లాడటము, నేను చెప్పినప్పుడే కాల్ చేయి, నేను చెప్పినప్పుడే మెసేజ్ చెయ్యి, అలా చెప్పడము. వాళ్ళకి ఏదన్నా ఇబ్బంది అనిపించినా వెంటనే మిమ్మల్ని బ్లాక్ చేసేయడం, మళ్ళీ వచ్చి తర్వాత అన్బ్లాక్ చేయడం, ఆ టైప్ ఆఫ్ అనమాట. ఏంటంటే మీ రిలేషన్లో వాళ్ళు చెప్పిందే మీరు వినాలి, వాళ్ళు ఏది చెప్తే అది చెయ్యాలి. సో వాళ్ళదే పై చేయి అన్నట్టు ప్రతిదీ కూడా వాళ్ళే చెప్తారనమాట, ఇలా చేయి అలా చేయని. సో బ్లాక్లో పెట్టేయడము, వాళ్ళకి ఇష్టమైనప్పుడు అన్బ్లాక్ చేయడము, సో ఆ టైప్. సో ప్రజెంట్ అయితే మీ పర్సన్ ఎలాంటి స్టెప్ తీసుకోకుండా సైలెంట్ అయిపోయారండి. కొంతమందికి న్యూలీ స్టార్ట్ అయిన రిలేషనే కనిపిస్తూ ఉంది, 1 year 1.5 year కొంతమందికి అయితే. అంటే అందరూ చూస్తుంటారు, కొంతమందికి కొంచెం ఎక్కువ మందికి న్యూగా స్టార్ట్ అయిన రిలేషన్లా ఉంది. సో ప్రజెంట్ అయితే మీ పర్సన్ సైలెంట్గా ఉన్నారండి, ఏ యాక్షన్ లేదు, సైలెంట్గా ఉన్నారు. అంటే మీరు మాట్లాడిస్తున్నా కూడా కొంతమంది మాట్లాడట్లేదు. కొంతమంది అయితే పర్మనెంట్లీ మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, సపరేషన్లో ఉన్నారు. కొంతమందికి మీ కాంటాక్ట్లో ఉండి మాట్లాడుతున్నా కూడా ఉపయోగం లేదు, ఎందుకంటే వాళ్ళు సరిగా మీకు రియాక్ట్ అవ్వడం లేదు. సో మీరు కూడా సైలెంట్ అయ్యారండి. మీ పర్సన్ సైలెంట్ అయ్యి ఉండొచ్చు, మేబీ మీరు కూడా సైలెంట్ అయ్యారు. ఎందుకంటే మీ పర్సన్ని మీరు ఎంత చేజ్ చేస్తున్నా వాళ్ళ నుంచి మీకు ఏ ఆన్సర్ లేదు. కొంతమంది నో కాంటాక్ట్లో ఉంటే, కొంతమంది ఉన్నా కూడా యూజ్ లేదు. కాబట్టి ప్రజెంట్ అయితే మీరు సైలెంట్గా ఉన్నారు. మీ పర్సనే మీ సోల్మేట్ అనుకుంటున్నారు, ఇంకా మీ పర్సన్ గురించే మీరు ఆలోచిస్తూ ఉన్నారు. మీ పర్సన్తో కలిసి మీకు హ్యాపీగా గడిపిన క్షణాలు గుర్తొస్తున్నాయి అండ్ హ్యాపీగా ఉండాలని మీరు అనుకుంటా ఉన్నారు. సో చాలా బాధపడుతున్నారండి. మీ ఫీలింగ్స్ అన్నీ ఎవరికి చెప్పుకోవట్లేదు, మనసులోనే పెట్టేసుకున్నారు, అన్నీ మీ మనసులోనే పెట్టేసుకున్నారు. మీ పర్సన్ అంటే మీకు చాలా పొసెసివ్ ఎక్కువ. మీ పర్సన్తో ఎవరున్నా మీరు తట్టుకోలేరు. సో మీ పర్సన్ మీకే సొంతమని ఫీల్ అవుతూ ఉంటారు. మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం. సో మీ రిలేషన్లో కొంత ప్రాబ్లమ్స్, అంటే మీ రిలేషన్ గురించి ప్రాబ్లమ్స్, మీ కెరీరు, ఇలా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీకు బర్డెన్గా ఉన్నాయి అన్నీ. సో మీరు వాటి గురించి ఆలోచిస్తూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. రోజు మీకు చాలా బర్డెన్గా ఉందండి. ఎందుకంటే మీ పర్సన్ మీకు దూరం అవటం మీరు తట్టుకోలేకపోతున్నారు, ఏడుస్తున్నారు, కుమిలిపోతున్నారు, మీ మనసులోనే బాధపడుతున్నారు, ఎవరికీ చెప్పుకోలేట్లేదు మీ బాధ.
ఎవరికి చెప్పుకోలేని సిచ్యువేషన్ కూడా మీది. సో బాధపడుతున్నారండి, ఏడుస్తున్నారు, 24/7 మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు. మీ యొక్క రిలేషన్ గురించి మీకైతే గుండెల్లో చాలా భారంగా ఉంది, బాధగా ఉంది. చాలా పెద్ద బాధనైతే మీరు మోస్తున్నారండి, ఎవరికి చెప్పుకోవట్లేదు కూడా. సో డైలమాలో ఉన్నారు, ఈ రిలేషన్ ముందుకు వెళ్ళిద్దా, కంటిన్యూ అయిద్దా లేదా, అసలు దీనికి ఒక మంచి రోజులు వస్తాయా రావా అనేసి మీరు డైలమాలో అయితే ఉన్నారండి. ఏం చెప్పాలో ఏం చెయ్యాలో కూడా మీకు అర్థం కావట్లేదు. సో ఈ పర్సన్ మీకు ఫస్ట్ నుంచి కొంతమందికి న్యూలీ రిలేషన్ అయితే, కొంతమందికి కొన్ని ఇయర్స్ వాళ్ళు, కొన్ని ఇయర్స్ నుంచి, కొంతమందికి ఫ్రెండ్స్, ఆ ఫ్రెండ్షిప్పే లవ్గా మారిందనమాట. సో కొంతమందికి అయితే ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారండి. ఫ్రెండ్స్ ఉండి లవ్గా మారిన వాళ్ళు, కొలీగ్స్, ఒకే ఆఫీస్లో వర్క్ చేసేవాళ్ళు, ఫ్రెండ్స్, అట్లా. మీ పర్సన్కి మీరు గిఫ్ట్స్ ఇచ్చి ఉండొచ్చు, మీ పర్సన్ మీకు గిఫ్ట్స్ ఇచ్చి ఉండొచ్చు. సో మీ పర్సన్ ఫొటోస్, మీ పర్సన్ మీకు ఇచ్చిన గిఫ్ట్స్ ఉంటే, మీరు మీ పర్సన్కి ఇచ్చిన ఏమైనా ఉంటే, సో మీ పర్సన్ జ్ఞాపకాలు, మెమొరీస్, ఫొటోసు, వీడియోస్ ఏవైతే మీ పర్సన్కి సంబంధించినవి ఉన్నాయో అవన్నీ చూసుకొని మీరు మీ పర్సన్ని గుర్తు చేసుకుంటా ఉన్నారు. మీ పర్సన్తో కలిసిన రోజులు అవన్నీ మీకు గుర్తొస్తూ ఉన్నాయండి. గుర్తు చేసుకొని బాధపడతా ఉన్నారు మీరు. సో ఇప్పుడైతే మీరు కొంతమంది మూవ్ ఆన్ అవ్వాలని చూస్తున్నారు, కొంతమంది అయితే మళ్ళీ స్టార్ట్ అవ్వాలని చూస్తున్నారు ఈ రిలేషను, కొంతమంది అయితే ఎందుకు ఈ రిలేషన్ ఉంది తప్పుకుంటే పోయిద్ది కదా అని ఆలోచిస్తూ ఉన్నారు. సో మీ పర్సన్ అయితే కొన్ని ఆప్షన్స్ వల్ల వెళ్ళిపోయారు, కొంత ఆశ వల్ల మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. వేరే వాళ్ళ ఆశ చూపించడం వల్ల కానీ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మీ పర్సన్ అయితే మిమ్మల్ని వదిలేసి వెళ్ళారు. మీ పర్సన్కి ఆప్షన్స్ కూడా ఎక్కువే ఉన్నాయి. మీకు ఆప్షన్స్ ఎన్ని ఉన్నా కానీ స్టిల్ మీరు మీ పర్సనే చూస్ చేసుకున్నారు. మీకు ఆప్షన్స్ ఉండి ఉండొచ్చు, బట్ మీ పర్సనే చూస్ చేసుకున్నారు. మీ పర్సన్ బిహేవియర్ చాలా అంటే కొంతమందికి చాలా వరస్ట్గా ఉంది. అంటే ఏంటంటే వేరే ఆప్షన్స్ కూడా మీరుండగానే వేరే వాళ్ళతో మాట్లాడటము, మిమ్మల్ని మీరుండగానే వేరే వాళ్ళతో ఎఫైర్ పెట్టుకోవడము, వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవడము, మిమ్మల్ని బాధ పెట్టి వేరే పర్సన్ని చూస్ చేసుకోవడము, ఆ పర్సన్తో ఉండి మిమ్మల్ని బాధ పెట్టడము. సో అలాంటి పర్సన్ కూడా కనిపిస్తున్నాడు. డ్రింకింగ్, స్మోకింగు, వేరే వేరే వాళ్ళ లస్ట్ ఫీలింగ్తో వేరే వాళ్ళ దగ్గరికి పోవడము, సో అలాంటి వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. కొంతమందికి టాక్సిక్ బిహేవియర్ అనమాట, మిమ్మల్ని కంట్రోల్ చేస్తూ ఉంటారు, వాళ్ళు కూడా వేరే వాళ్ళ కంట్రోల్ అయితే ఉన్నారు. సో మీ పర్సన్ని మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారండి. ఇంకా మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని మీరు 24/7 మీరు ఆలోచిస్తూ ఉన్నారు, కోరుకుంటూ ఉన్నారు. మీకు రీయూనియన్ అవ్వాలని, మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనేది మీరు కోరుకుంటూ ఉన్నారండి. మీ లైఫ్ నిలబడాలని, సో మీకు మళ్ళా కమ్యూనికేషన్ రావాలని, మీ పర్సన్ నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ రావాలని మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు చాలా క్లోజ్ బాండింగ్, మీ పర్సన్కి మీకు విడదీరాని ఒక బంధం అయితే ఉంది. సో మీ పర్సన్ నుంచి మీరు దూరం అయితే అవ్వలేరు, ఎందుకంటే మీ పర్సన్కి మీరు చాలా కనెక్ట్ అయిపోయారు. ఈ రిలేషన్లో ఇంకా గ్రోత్ రావాలనుకుంటున్నారు.
సో మంచి రోజులు రావాలి, మా రిలేషన్ సపరేషన్ పోయి మేము హ్యాపీగా ఉండాలనేది కోరుకుంటున్నారు. ఒక దేవుడు కలిపిన బంధంలాగా మీ బంధాన్ని మీరు ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ ప్రాక్టికల్ అయితే మీరు ఎమోషనల్ అండి. మీరు అన్నిటికీ ఏడుస్తారు, బాధపడతారు. సో చాలా ఎమోషనల్గా ఉంటారు, సెన్సిటివ్గా ఉంటారు మీరు. కానీ మీ పర్సన్ మాత్రం పట్టించుకోరు అనమాట. చాలా ప్రాక్టికల్గా వ్యక్తి అనమాట, చాలా ప్రాక్టికల్గా ఉంటారు. సో ఈ రిలేషన్లో మీరు చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయారండి. చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు ఈ రిలేషన్లో మీరు. సో స్టక్ అయిపోయారన్నారండి, ఏం చేయాలో మీకు అర్థం కావట్లేదు, స్టక్ అయితే అయి ఉన్నారు. ఇక్కడ కొంతమందికి రిలేటివ్స్ కనిపిస్తున్నారండి. మీ పర్సన్ మీ రిలేటివే, మీ ఫ్యామిలీ వాళ్ళే, వాళ్ళు కూడా మీ రిలేటివ్సే. ఇంకొకరికి ఎంగేజ్మెంట్ అయ్యి కూడా బ్రేక్ అయ్యి కూడా ఉండొచ్చు కొంతమందికి. సో ఇక్కడ ఫ్యామిలీ కనిపిస్తుంది. మీకు మీ పర్సన్కి మధ్య మనీ అడ్డుంది, క్యాస్ట్ అడ్డుంది, ఇంకా మనీ అడ్డుంది, ఫ్యామిలీ అడ్డుంది. ఒక థర్డ్ పర్సన్ ఎవరైనా సరే ఒక ఫ్యామిలీ అయితే అడ్డం ఉందండి మీకు మీ పర్సన్కి మధ్య. సో దానివల్లే మీకు మీ పర్సన్కి సపరేషన్ అనేది వచ్చింది. ఇక్కడ డైవర్సీ వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు, కోర్టు కేసులు వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. సో ఆల్రెడీ డైవర్స్ అయిన వాళ్ళు, డైవర్స్ అయ్యి మళ్ళీ మ్యారేజ్ కోసం చూస్తున్న వాళ్ళు, మీ వైపు న్యాయం జరగాలి, నా లైఫ్ అన్యాయం అయిపోయింది, ఇప్పుడైనా నాకు న్యాయం జరగాలని సెకండ్ ఛాన్స్ కోసం చూస్తున్న వాళ్ళు ఉన్నారు. డైవర్సీ వాళ్ళు, హస్బెండ్కి దూరంగా ఉన్నవారు అలా కనిపిస్తూ ఉన్నారు. డైవర్సీ వాళ్ళు, కోర్టు కేసులో ఉన్న వాళ్ళు కనిపిస్తున్నారు. మీ వైపు న్యాయం జరగాలని అయితే కోరుకుంటా ఉన్నారు. సో మీరు చాలా ఇక్కడ జాబ్ పర్సన్స్ కనిపిస్తున్నారండి. మనీ బాగా ఎర్న్ చేస్తారు, మంచి తెలివి ఉన్న పర్సన్ మీరు, చాలా హార్డ్ వర్క్ చేస్తారు, మనీని బాగా సంపాదిస్తారు మీరు, చాలా తెలివైన వాళ్ళు. బిజినెస్ కొంతమంది ఓన్ బిజినెస్ కానీ వర్క్ కానీ జాబ్ కానీ చేస్తూ ఉన్నారు. సో మనీ ఎర్నింగ్లో మీరు ఫోకస్గా ఉన్నారు. కొంతమంది మనీ ఎర్న్ చేయడానికి స్టార్ట్ చేశారు. మీరు మనీ కూడా ఎర్న్ బాగా చేస్తారు. మీది ట్రూ లవ్, జెన్యున్ లవ్. మీరు ఎంతమంది చెప్పినా మీ పర్సన్ని మీరు వదలరు. మీ పర్సన్ గురించి ఎవరైనా బ్యాడ్గా చెప్పినా మీరు నమ్మగలరు. ఒకవేళ నమ్మినా మీ పర్సన్ని వదిలిపెట్టడం మీకు ఇష్టం లేదు. మీ పర్సన్ గురించి మీరు ఎంత రిస్క్ అయినా తీసుకుంటారు. అంటే ఎవరు వద్దని చెప్పినా మీరు ఆ రిలేషన్లోకి ముందుకెళ్తారనమాట. మీ పర్సన్ గురించి మీరు కొంతమంది అవమానాలు పొంది ఉండొచ్చు. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని వాళ్ళ యాటిట్యూడ్ చూపించినా సరే మీరైతే ఈగో చూపించరు, యాటిట్యూడ్ చూపించరు, వాళ్ళు హర్ట్ అవుతారని చెప్పి. మీ మీద డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. సో మీరైతే ఈగో కూడా చూపించరండి. చాలాసార్లు ఈగోనైతే మీరు చంపుకున్నారు. ఈగో లేకుండా మీ పర్సన్ ముందు మీరు ఉన్నారు. సో మీ పర్సన్కి ఇక్కడ చాలామంది మనీ హెల్ప్ చేశారండి. మా హెల్పింగ్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీ పర్సన్కి మీరైనా ఇచ్చి ఉండొచ్చు, లేదా మీ పర్సన్కి మీరైనా ఇచ్చి ఉండొచ్చు, మీ పర్సన్ మీకైనా ఇచ్చి ఉండొచ్చు. ఇక్కడైతే మనీ హెల్పింగ్ అయితే కనిపిస్తుందండి. మీరు ఇచ్చి ఉండొచ్చు మీ పర్సన్కి మనీ. సో మీ రిలేషన్ సడన్గా బ్రేక్ అయిందండి. మీరు కూడా అనుకోలేదు ఇలా అవుతుందని. ఎందుకంటే మ్యారేజ్ చేసుకోవాలనుకున్నారు, లేదా లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలనుకున్నారు. సడన్గా మీ రిలేషన్ ఒక బ్రేక్ అనేది వచ్చింది, ఒక ఇన్సిడెంట్ అనేది జరిగింది. ఆ ఇన్సిడెంట్ వల్ల ఒక గొడవ అయితే జరిగింది. దానివల్ల మీరిద్దరు వేరైతే అయిపోయారు, నో కాంటాక్ట్లోకి అయితే వెళ్ళిపోయారు.
సపరేషన్లోకి అయితే వెళ్ళిపోయారు. పెద్ద గొడవ అనేది జరిగింది మీ ఇద్దరి మధ్య, ఒక ఆర్గ్యుమెంట్ అనేది జరిగింది మీ మధ్య. ఆర్గ్యుమెంట్ ఫ్యామిలీ ఉండొచ్చు మిడిల్లో, ఏదైనా సరే ఒక పెద్ద హీట్ ఆర్గ్యుమెంట్ అనేది జరిగిందండి. ఆ ఆర్గ్యుమెంట్ వల్ల మీరైతే దూరం అయ్యారు, విడిపోయారు, సపరేషన్లో ఉన్నారు, నో కాంటాక్ట్లో ఉన్నారు. ఇప్పుడు మాట్లాడుకోవట్లేదు, సరిగా మీ మధ్య సఖ్యత లేదు. సో మళ్ళా ఇక్కడ అన్ని రాసుల వాళ్ళు కనిపిస్తారు, 12 రాసుల వారు ఇక్కడ ఉన్నారు. సో మళ్ళీ న్యూ బిగినింగ్ అవ్వాలి, మళ్ళీ లైఫ్ స్టార్ట్ అవ్వాలని చూస్తున్నారు. కొంతమంది ఏంటంటే మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారు. కొంతమంది మాత్రం ఇంకా ఈ రిలేషన్ కోసం ఎదురు చూపు అయితే ఉంది, ఇంకా ఈ రిలేషన్లో ముందుకైతే వెళ్ళాలనుకుంటున్నారు. కొంతమంది జాబుల గురించి కానీ స్టడీ గురించి కానీ వేరే దేశాలకు వెళ్ళాలని చూస్తున్నారు, USA అట్లా. కొంతమంది మీ పర్సన్ అన్మ్యారీడ్ అయితే కానీ ఏ రిలేషన్ అయినా సరే మ్యారేజ్ కోసం చూస్తున్న వాళ్ళైతే మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ పర్సన్ గురించి టారో రీడింగ్స్ తీసుకుంటున్నారు, అండ్ రెమెడీస్ చేస్తున్నారు, పెద్దవాళ్ళని ఆశ్రయిస్తున్నారు, జ్యోతిష్యం, ఆస్ట్రాలజీ ఇలాంటివన్నీ చేస్తున్నారు, జాతకాలు ఇవన్నీ చూపించుకుంటా ఉన్నారు. మీ పర్సన్ని మీరు మ్యారేజ్ చేసుకోవడానికి మీరు ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు, మ్యారేజ్ అయితే చేసుకోవాలనుకుంటున్నారు మీ పర్సన్ని మీరు. ఆ దైవాన్ని ప్రార్థిస్తున్నారు, దేవుణ్ణి కోరుకుంటున్నారు, పూజలు లాంటివి చేస్తూ ఉన్నారు. మీకు మీ పర్సన్ అంటే ఏదో ఏ మిస్టేక్స్ అయినా ఉండనివ్వండి, మీ పర్సన్ మిస్టేక్స్ చేయనివ్వండి, మీరైనా చేయనివ్వండి. సో అవన్నీ కూడా పోయి మళ్ళీ మీరు ఒకరినొకరు అర్థం చేసుకొని మళ్ళీ హ్యాపీగా ఉండాలనేది కోరుకుంటున్నారండి. సో మళ్ళీ మీ ఇద్దరి మధ్య ఒక స్ట్రాంగ్ బాండింగ్, స్ట్రాంగ్ కమ్యూనికేషన్ ఉండాలని అయితే కోరుకుంటా ఉన్నారు. ఇక్కడైతే నమ్మక ద్రోహం జరిగిందండి. మీ పర్సన్ మిమ్మల్ని నమ్మించి మోసం చేశారు, మీ నమ్మకాన్ని దెబ్బతీశారు, దెబ్బతీసేసి ఈ రిలేషన్ని ఎండ్ చేసేసి వెళ్ళిపోయారు. బట్ ఏంటంటే మీకు ఈ రిలేషన్లో చాలా హ్యాపీ ఉంది, ఈ రిలేషన్ని మీరు చాలా ఫీల్ అయ్యారు. సో మీరైతే వదులుకోవడానికి అయితే ఇష్టపడలేదు, ఎందుకంటే మీరు ఆ పర్సన్తో ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఉన్నారు. ఇక్కడ ఫుడ్ లవర్ కూడా కనిపిస్తూ ఉన్నారండి, మీరు కానీ మీ పర్సన్ కానీ. అంటే ఎక్కువగా ఏదైనా ఒక నచ్చిన ఫుడ్ని ప్రేమగా తింటారనమాట, అంటే ఫుడ్ లవర్ ఇక్కడ. మీరు మీ పర్సన్ చాలా అట్రాక్టివ్ పర్సన్ అండి, అండ్ మీరు కూడా అట్రాక్ట్గానే ఉంటారు. మీరు ఎదుటి వారిని అట్రాక్ట్ చేస్తారు, మీ పర్సన్ కూడా ఎదుటి వారిని బాగా అట్రాక్ట్ చేస్తారు. మీ పర్సన్కి చాలా ఆప్షన్స్ ఉండి ఉండొచ్చు, చాలామంది చాలా ప్రపోజల్స్ కూడా మీ పర్సన్కి వచ్చి ఉండొచ్చు అండి. మీ పర్సన్కి ఇంకా ప్రపోజల్ చేసే వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. సో మీరైతే మీ పర్సనే మీకు విష్ఫుల్మెంట్, మీ పర్సన్ మెసేజ్ కోసం, కాల్ కోసం మీరైతే ఎదురైతే చూస్తున్నారు. మీరైతే బాగా మనీ సంపాదిస్తారు, మీకైతే ఇబ్బంది లేదు, జాబ్ ఉంది కొంతమందికి, మీకైతే ఎలాంటి ఇబ్బంది లేదు. మీ పర్సన్కి మీరు కూడా హెల్ప్ చేసి ఉండొచ్చు. కాకుంటే మీకున్న బాధ అంతా మీ పర్సన్ గురించి. మీరైతే ఒక క్వీన్ లాంటి, కింగ్ లాంటి పర్సన్, మీ పర్సన్ గురించే మీ ప్రాబ్లం అంతా. సో ఈ రిలేషన్ గురించి వెయిట్ చేస్తున్నారు, ఇంకోటి కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఈ రిలేషన్ ముందుకెళ్ళిద్దా లేదా, ఎలా ఉంటుంది ఈ రిలేషన్, ముందుకెళ్తుందా లేదా, అసలు దీనికి ఒక ఫ్యూచర్ ఉందా లేదా అనేది ఆలోచిస్తున్నారు.
ఎలా మా మధ్య ఉన్న గొడవలన్నీ సాల్వ్ చేసి మేము ముందుకెళ్ళాలి అనేది ఆలోచిస్తూ ఉన్నారండి. కొంతమందికి దారులన్నీ మూసుకుపోయినాయి, మీకు ఏ దారి కనిపించట్లేదు. సో కొంతమందికి అన్నిట్లో బ్లాక్ చేసి ఉంటే ఇక మీరు అన్ని ఐడీలో బ్లాక్ చేసి అన్నిసార్లు మిమ్మల్ని వెనక్కి పంపిస్తూ ఉంటే మీకు ఎలా అనిపిస్తుంది, ఎలా వెళ్ళాలో మీకు అర్థం కావట్లేదు. దారులు అయితే మూసుకుపోయినాయి, ఏ దారి లేదు, నో కాంటాక్ట్లో ఉన్నారు. సో మీకు ఏ దారి కనిపించట్లేదు, ఎలా ఈ రిలేషన్లో ముందుకెళ్ళాలో అర్థం కావట్లేదు. సో ఒకవేళ దారి ఉన్నా ఈ పర్సన్ మీ దారిలోకి రావడం లేదు, ఎలా ఈ పర్సన్ని దారిలోకి తెచ్చుకోవాలో కూడా మీకు అర్థం కావట్లేదు. వెయిట్ చేస్తున్నారు, కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఎలా ముందుకు తీసుకెళ్లాలా అని ఎదురు చూస్తున్నారు. మీకు చాలా టఫ్గా ఉంది ఈ సిచ్యువేషన్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ఒకరు ఒకరికి హెల్ప్ చేసుకొని ఉండొచ్చు. ఇక్కడ మీకు హెల్పింగ్ నేచర్ ఉంది. కొంతమంది ట్రస్ట్స్ కానీ ఎవరికైనా హెల్ప్ చేసి ఉండొచ్చు. ఇక్కడ ఒక మంచి టైం కోసం చూస్తున్నారండి, టైం మారాలని, ఎప్పుడు మా పరిస్థితులు మారుతాయి, ఎప్పుడు మేము హ్యాపీగా ఉంటాము అనేది ఎదురు చూస్తూ ఉన్నారు. ఓకేనా? ఓకే, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. సో మీ పర్సన్ మీరు 3 టైమ్స్ అనుకోండి అండ్ వాళ్ళ ఇమేజ్ ఊహించుకోండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ థింకింగ్ ఎలా ఉంది, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు. మీ పర్సన్ ఇంకా గొడవల్లోనే ఉండిపోయారండి. మీ మధ్య ఏవైతే గొడవలు జరిగాయో అవే తలుచుకుంటూ అవే ఆలోచించుకుంటూ ఉన్నారు మీ పర్సన్. ఆ గొడవల్నే ఊహించుకుంటూ ఆ గొడవల్ని తలుచుకొని మీ మీద ఇంకా కోపం ఉండడమో, లేకపోతే ఆ గొడవల గురించి ఆలోచించడమో, కొంతమంది కోపంగా ఉండుండొచ్చు, లేదా కూల్గా ఉన్నా కూడా ఏదైతే గొడవలు జరిగాయో ఆ గొడవల గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారు మీ పర్సన్. మీ మధ్య జరిగిన ఆర్గ్యుమెంట్స్ గుర్తు చేసుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని ఏదైనా వాళ్ళు మాటలనుంటే ఎందుకు ఇలా అన్నానా అని ఆ మాటల గురించి, మీరన్న మాటల గురించి ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళకు తెలుసు మీరు వాళ్ళని ఎంత ప్రేమిస్తారో. మీరు 24 గంటలు 24/7 మీరు వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటారని, వాళ్ళని ఎంత ప్రేమించారో వాళ్ళకి అది తెలుసు. మీరు వాళ్ళకి ఎంత ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారో, మీరు వాళ్ళకి ఎంత ప్రేమనిచ్చారో ఇదంతా వాళ్ళకి తెలుసు. సో ఇదంతా ఆలోచించుకొని ఇలా ఉన్న వ్యక్తి ఇలా ఎందుకు మాట్లాడారు, ఇలా ఎందుకు మా మధ్య గొడవలు జరిగాయి అనేది ఆలోచిస్తూ ఉన్నారండి. మీ గురించి అయితే మీ పర్సన్ ఒక మంచిగా ఒక పాజిటివ్గా ఆలోచిస్తూ ఉన్నారు. సో మీ పర్సన్ కూడా ఫీల్ అవుతున్నారండి మీ గురించి. నైట్ నిద్రపోయే ముందు ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు. మీ పర్సన్ మీ గురించి చాలా దిగులు పడుతున్నారు, ఆలోచిస్తూ ఉన్నారు ఎందుకు ఇలా అయిందా అని. సో మీ పర్సన్ కూడా మీ గురించి థింక్ చేస్తూ ఉన్నారు వాళ్ళు కూడా. సో బట్ వాళ్ళు తప్పునైతే వాళ్ళు ఒప్పుకునే సిచ్యువేషన్లో లేరు, వాళ్ళు ఒప్పుకోవడం లేదు. వాళ్ళు కూడా కొన్ని సిచ్యువేషన్స్ వాళ్ళకి ఉన్నాయి, వాళ్ళు కూడా ఒంటరిగా పోరాడుతున్నారు ఆ సిచ్యువేషన్స్తో, వాళ్ళు ఫైట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకి చాలా బర్డెన్గా ఉందండి. వాళ్ళకి ఎలా ముందుకెళ్ళాలో మీ రిలేషన్ని, వాళ్ళ లైఫ్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. వాళ్ళకి ఫ్యామిలీ ఉంది, బాధ్యతలు ఉన్నాయి, వాళ్ళకి జాబు, మనీ ఇవన్నీ సంపాదించాలి. వాళ్ళకి చాలా బాధ్యతలు అనేవి వాళ్ళకి ఉన్నాయి. కొంతమంది సిస్టర్స్ ఉంటే వాళ్ళ మ్యారేజ్ కోసమో, లేకపోతే ఫ్యామిలీ కోసమో, జాబ్ కోసమో, మనీ కోసమో, ఇలాంటి వాళ్ళకి చాలా బాధ్యతలు ఉన్నాయి. ఫ్యామిలీకి కొంతమంది దూరంగా ఉండి మనీ ఎర్న్ చేసే వాళ్ళు ఉన్నారు మీ పర్సన్స్ కొంతమంది.
సో ఇలా మీ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు, ఎలా ముందుకు తీసుకెళ్ళి డైలమాలో ఉన్నారు, ఏం చేయాలో ఏం నిర్ణయం తీసుకోవాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. మీ పర్సన్ అయితే డైలమాలో ఉన్నారండి. వాళ్ళు చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. వాళ్ళకి మిమ్మల్ని కొంతమందికి అయితే మ్యారేజ్ చేసుకుంటానని చెప్పి అయితే ఉంటే వాళ్ళు కనుక మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని అయితే అనుకున్నారు. మీరు ఎందుకంటే వాళ్ళకి తగ్గ పర్సన్ అనమాట. ఒక మ్యారేజ్ చేసుకోవాలంటే మీరు వాళ్ళకి తగ్గ పర్సన్ లాగా వాళ్ళు భావిస్తూ ఉన్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడం కానీ, మీతో హ్యాపీగా ఉండటం కానీ, మీరు వాళ్ళ సోల్మేట్, వాళ్ళకి నచ్చిన వ్యక్తి అనమాట. మీరంటే వాళ్ళకి చాలా ఇష్టం. కాకపోతే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు మిమ్మల్ని వదిలి దూరంగా ఉండాల్సి వస్తుంది. మీ వల్ల హెల్ప్ కూడా పొందారు ఈ వ్యక్తి. సో మీ గురించి బాగా ఆలోచిస్తున్నారు. మీలో ప్రేమ ఉంది, మీలో హెల్పింగ్ నేచర్ ఉంది అనేది ఆలోచిస్తూ ఉన్నారండి. మిమ్మల్ని ఒక క్వీన్ లాగా చూస్తున్నారు. వాళ్ళకి ఎంతమంది అమ్మాయిలు పరిచయం అయినా ఎంతమంది ఉన్నా మీకు ఇచ్చే ప్లేస్ ఎవరికి ఇవ్వలేరు. అండ్ మీరు ఎలాంటి వాళ్ళు, వాళ్ళు ఎలాంటి వాళ్ళు వీళ్ళకి తెలుసు బాగా. మీరు చాలా మంచివారు, మీరు వేరు, మీరు స్పెషల్ అనేది వీళ్ళకి తెలుసు. మీరు ఎంత వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తారో, ఎంత మీరు వాళ్ళకి ఇచ్చారో వీళ్ళకి అన్నీ తెలుసు. సో అందుకే వీళ్ళు మీకు ఇచ్చే ఇంపార్టెన్స్ ఎవరికి ఇవ్వరు. అంటే మీ మీద ఉన్న ఇష్టం వీళ్ళకి ఎవరి మీద కలగదు. సో ఇప్పుడైతే వీళ్ళు ఎలోన్గా ఉన్నారండి. ఒంటరిగా కావాలని మీకు దూరంగా ఒంటరిగా ఉంటున్నారు. ఎందుకంటే వీళ్ళకి సో మీతో గడిపిన ఏవైతే ఉన్నాయో అవన్నీ గుర్తు చేసుకుంటున్నా ఉన్నారు. వాళ్ళకి హ్యాపీగా ఉండాలని ఉంది. బట్ స్టిల్ ఏంటంటే ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలో వీళ్ళకి అర్థం కావట్లేదు. ఫ్యామిలీని కానీ, మిమ్మల్ని కానీ, మనీని కానీ ఇలా ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలా అని ఆలోచిస్తూ ఉన్నారండి. బ్యాలెన్స్ ఎలా చేసుకోవాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. సడన్గా సెపరేషన్ అనేది వచ్చింది. వాళ్ళకి మీ మీద పొసెసివ్ ఫీలింగ్ ఉంది, వాళ్ళకి మీరంటే సొంతం అన్న ఫీలింగ్ ఉంది. బట్ చాలా అంటే ఈ సపరేషన్ వాళ్ళకి అర్థం సడన్గా ఈ సపరేషన్ అనేది వచ్చింది, మీ ఇద్దరి మధ్య ఈ దూరం. సో దాన్నే గుర్తు చేసుకుంటా ఉన్నారు వీళ్ళు. వీళ్ళు మనసులో ఏవి బయట పెట్టరండి. వీళ్ళు కూడా కొంతమంది మూవ్ ఆన్ అయిపోవాలని మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయారు, వెళ్ళిపోయారు. అంటే మీరు వద్దనుకోని కానీ, ఈ రిలేషన్ మనకి సెట్ అవ్వదని కానీ కొంతమంది మూవ్ ఆన్ అయితే అయిపోయారు. బట్ ఇంకా కొంతమంది పర్సన్స్ అయితే మీకు చెప్పి మూవ్ ఆన్ అయిపోయి ఉండొచ్చు, చెప్పకుండా వెళ్ళిపోయి ఉండొచ్చు. అంటే బ్రేకప్ అయిపోయింది కదా, సో ఈ సపరేషన్లో ఈ గొడవల వల్ల మీ నుంచి అయితే వెళ్ళిపోయారు. బట్ కొంతమంది ఏంటంటే మళ్ళీ నువ్వుగా స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, ఈ రిలేషన్ మళ్ళీ రావాలనుకుంటున్నారండి. ఇక్కడ అంటే మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయిన వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు, మళ్ళీ రావాలనుకునే వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. సో ఎవరనేది మీ మనసుకు తెలుసు, మీ పర్సన్ రావాలనుకునే వ్యక్తా, లేకపోతే మీకు వెళ్ళేటప్పుడు మేము వెళ్ళిపోతున్నానని చెప్పిన వ్యక్తా అని. సో ఇక్కడైతే కొంతమంది వెళ్ళిపోయారు మీ నుంచి. సో ఎందుకంటే వెళ్ళిపోయినప్పుడు కూడా వాళ్ళు చాలా బాధపడుతూనే వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయినందుకు వాళ్ళకి బాధ అయితే ఉంది, ఎందుకంటే మీరంటే వాళ్ళకి ఇష్టం ఉంది, ఇష్టం ఉంది కానీ వాళ్ళు మీ నుంచి తప్పించుకొని తిరిగారండి. ఇష్టం ఉంది, బట్ ఏదో కొన్ని రీజన్స్ వల్ల, కొన్ని కారణాల వల్ల మిమ్మల్ని మోసం అయితే చేశారు. మిమ్మల్ని మిమ్మల్ని తప్పించుకొని తిరిగారు, మీకు ఆన్సర్ ఇవ్వకుండా, మీకు రిప్లై ఇవ్వకుండా మిమ్మల్ని తప్పించుకొని అయితే తిరిగారండి ఈ పర్సన్. మిమ్మల్ని మోసం చేశారు, మిమ్మల్ని బాధ పెట్టారు. సడన్గా మీ నుంచి దూరం అయిపోయి మీరు ఎన్ని మెసేజ్లు చేస్తున్నా మీకు ఆన్సర్ ఇవ్వకుండా, మీకు కాల్స్కి రెస్పాన్స్ అవ్వకుండా నో కాంటాక్ట్లోకి వెళ్ళిపోయి మిమ్మల్ని రిజెక్ట్ అనేది చేశారు ఈ పర్సన్. రిజెక్ట్ చేశారు, సైలెంట్ అయిపోయారండి సడన్గా. ఈ పర్సన్కి ఏంటంటే ప్రేమ ఉన్నా కూడా ఏవో రీజన్స్ వల్ల మిమ్మల్ని వదిలిపెట్టి, మిమ్మల్ని మోసం చేసి, మాట తప్పి మిమ్మల్ని వదిలేసి ఇప్పుడైతే సైలెంట్ అయిపోయారు ఈ పర్సన్. ఎందుకంటే ఈ పర్సన్కి చాలా ఇగో ఉంది, యాటిట్యూడ్ ఉంది. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటానని కూడా ఈ పర్సన్ చెప్పుండొచ్చు. బట్ ఈ పర్సన్కి చాలా షార్ట్ టెంపర్ ఎక్కువ. మీతో గొడవలకు కూడా దిగారు ఈ పర్సన్, గొడవ పెట్టుకున్నారు, మిమ్మల్ని నమ్మక ద్రోహం చేసి వెళ్ళిపోయారు ఈ పర్సన్, పూర్తిగా ఎండ్ చేసి వెళ్ళిపోయారు కొంతమందికి. సో మీరు చాలా అంటే వాళ్ళకి హెల్ప్ చేసి ఉండొచ్చు, మ్యాక్సిమం మీ నుంచి హెల్ప్ కూడా తీసుకొని ఉండొచ్చు ఈ పర్సన్, మీకు ఇచ్చి ఉండొచ్చు లేదా మీ నుంచి కూడా తీసుకొని ఉండొచ్చు ఈ పర్సన్. సో మీరు చాలా అందంగా ఉంటారు, స్పెషల్ పర్సన్ అని వాళ్ళకి తెలుసు. బట్ అయినా కూడా వాళ్ళు ఏంటంటే మీరు క్వీన్ లాంటి పర్సన్, మీరు చాలా మనీ ఎర్న్ చేస్తారు, మీకు అంత టాలెంట్ ఉంది, అందం ఉంది, మీరు మా ఒక క్వీన్ లాంటి పర్సన్ అని వాళ్ళకి తెలుసు. బట్ ఈ రిలేషన్లో ముందుకెళ్ళాలని వాళ్ళకు ఉంది. స్టిల్ ఏంటంటే ఏవో రీజన్స్ అండి, ఆ రీజన్స్ ఏంటో తెలియట్లేదు. సో రీజన్స్ వల్ల అయితే వాళ్ళైతే వెళ్ళిపోయారు. బట్ కొంతమంది అయితే వెయిట్ చేస్తున్నారండి. కొంతమంది పర్మనెంట్గా వెళ్ళిపోవాలని అనుకున్నారు, కొంతమందికి మాత్రం వెయిట్ చేస్తున్నారు, న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఎందుకంటే చేయాల్సిందంత చేశారండి, సపరేషన్ అయితే తెచ్చారు, మీకైతే దూరంగా ఉన్నారు, సైలెంట్గా ఉన్నారు. బట్ ఎక్కడో వాళ్ళకి మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, వెయిట్ చేస్తున్నారు. సిచ్యువేషన్స్ మారితే మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మీతో ఒక హ్యాపీ ఫ్యామిలీని చూశారు. బట్ వాళ్ళకి ఆలోచన ఉందండి, ఇక్కడ ఆలోచన ఉంది. ఇక్కడ కొంతమంది యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, మరి ఎప్పుడు తీసుకుంటారో తెలీదు. ఎందుకంటే వీళ్ళు చాలా అంటే చాలా స్లో ఎనర్జీ కనిపిస్తూ ఉంది. ఇక్కడ వాళ్ళు బ్రేక్ చేసి వెళ్ళిపోయారు కాబట్టి ఇక్కడ కొంతమందికి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అండి. కొన్ని మంత్స్కి ఒకసారి కానీ వీక్స్కి ఒకసారి కానీ మీ పర్సన్ మీ దగ్గరికి వస్తుంటారు. పొలిటికల్గా ఒక మంచి పేరున్న వ్యక్తి, జాబ్ ఉన్న వ్యక్తి. సో ఈ పర్సన్ ఏంటంటే on and off situation. So action తీసుకోవాలని ఉంది ఈ పర్సన్కి, బట్ ఎప్పుడు తీసుకుంటారో తెలీదు. కొంతమంది అయితే బ్రేక్ చేసి అయితే వెళ్ళిపోయారు, స్టక్ అయితే అయిపోయారు. సో బట్ ఏంటంటే మీతో ఉంటే వాళ్ళకి హ్యాపీగా ఉండిద్ది కాబట్టి మళ్ళీ వాళ్ళు మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారండి. ఓకేనా? సో ఎండ్ చేశారు, బట్ రావాలనుంది కానీ సో ఆలోచిస్తూ ఉన్నారండి. చాలా స్లో ఎనర్జీ ఉంది. కొంతమంది రావచ్చు, కొంతమంది రాకుండానే ఉంటారు, కొంతమంది రావచ్చు కూడా. యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, ఎందుకంటే వాళ్ళ మనసులో అయితే యాక్షన్ తీసుకోవాలని ఉంది. బట్ ఎందుకంటే ఇక్కడ రెండు రకాల వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారండి. కొంతమంది అయితే వెళ్ళిపోయారు మోసం చేసి, కొంతమంది అయితే రావాలనే ఆలోచన అయితే ఉంది, వెయిట్ అయితే చేస్తున్నారు, సిచ్యువేషన్స్ మారితే మీ దగ్గరికి రావాలని అయితే చూస్తున్నారు. ఓకేనా? సో మీరైతే పాజిటివ్గా ఆలోచించండి, మీ పర్సన్ మైండ్ సెట్ ఏంటో మీకు అర్థమవుతుంది కాబట్టి. సో మీరైతే క్లెయిమ్ చేసుకోండి, 1111 అని కామెంట్లో పెట్టండి, క్లెయిమ్ చేసుకోండి. ఎందుకంటే కొంతమంది వెయిట్ చేస్తున్నారు, కొంతమందికి నో బిగినింగ్ కావాలని ఉంది. ఎంత సెపరేషన్ వచ్చినా, ఎంత దూరంగా ఉన్నా మీరు వాళ్ళకి మనసుకు దగ్గరైన పర్సన్ కాబట్టి ఏదో ఒక మూల వాళ్ళకి రావాలని అయితే ఉంది.
సో పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా ఆలోచించండి, క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో 1111 అని పెట్టండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో మెసేజ్ చేయండి, కాల్ చేయండి. ఓకేనా? Thank you so much. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.